హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నేను ఎలా దేవుని కోరిక అడగాలి అని కొంచెంమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఒక నోట్బుక్ కొనుక్కొని దానికి సపరేట్గా పెట్టుకోండి. మీకు నచ్చిన దైవానికి, అంటే మన సబ్కాన్షియస్ మైండ్, దేవుడు అన్నీ ఒకటే. సో కొంతమంది దేవుళ్ళు చాలా ఇష్టపడే వాళ్ళు మీకు నచ్చిన దైవానికి మీరు నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి నాకు వెంటనే తీరిపోవాలి అని మీరు ఎలాగైతే మీరు ఒక కథలాగా స్టోరీలాగా రోజు రాసుకుంటూ నైట్ పడుకునే ముందు రాసుకోండి. చూడండి, కొద్ది రోజుల తర్వాత మీరు ఎంత చేంజెస్ అంటే మీ లైఫ్ మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. అంటే మీరు ఇప్పుడున్న టెన్షన్స్, భయము, బాధల నుండి మీరు హ్యాపీగా చాలా సంతోషంగా ఉండే రోజులు మీకు ఆ యొక్క రాసుకుంటూ రాసుకుంటూ వెళ్తే వాటికి పరిష్కారాలు కనబడుతూ ఉంటాయి. మీరు వాటిని పరిష్కరించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మీ సమస్యలు వాటంతట అవే మీకు తెలియకుండానే క్లియర్ అయిపోతూ ఉంటాయి. మీరు అలా రాసి ఏం చేయాలంటే పూజ గదిలో పెట్టుకోండి, లేదా ఏదన్నా ఎక్కడైనా పెట్టుకోండి. ఖచ్చితంగా మీ కోరికలన్నీ తీరిపోతూ ఉంటాయి. Thank you అండి.